కాకినాడ రూరల్ నియోజకవర్గంలో ఎంతో కాలంగా అపరిష్కృతంగా ఉన్న సమస్యలను మన వైసీపీ ప్రభుత్వంలో ప్రజల అవసరాలకు అనుగుణంగా పూర్తిచేసుకోవడం జరిగిందని మాజీ మంత్రి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు పేర్కొన్నారు. కాకినాడ రూరల్ మండలం తమ్మవరం గ్రామంలో పద్మశాలి సామాజిక వర్గానికి సంబంధించి నూతనంగా నిర్మించిన సామాజిక భవన ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకినాడ రూరల్ ఎమ్మెల్యే కురసాల కన్నబాబు, నియోజకవర్గ అభివృద్ధి కమిటీ చైర్మన్ కురసాల సత్యనారాయణ ముఖ్య అతిథులుగా పాల్గొని రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు.
ఒక శాసనసభ్యుడిగా ఇవాళ నువ్వు ఏమి చేసావనంటే అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా మొదలుకొని వాహన మిత్ర వరకు, నేతన్న నేస్తం వరకు, కాపు నేస్తంతో మొదలుకొని నేతన్న నేస్తం వరకు ఎన్నో పథకాల్ని మనం అమలు చేస్తూ ఉన్నాం. వాటితో పాటు చిరకాల కోరికలుగా ఉండిపోయిన మన కమ్యూనిటీ అవసరాలు, సామాజిక వర్గ అవసరాలను కూడా గుర్తించి వాళ్ళ ఈ కార్యక్రమాలు చేయగలిగాం. ఈ రోజున పద్మశాలి సామాజిక వర్గం కోసం ఇక్కడ ఒక కళ్యాణ మండపం కావాలనే మీ కోరిక ఇవాళది కాదు, దాదాపుగా ఇరవై పాతికేళ్ల నుంచి మీరు కోరుకుంటున్నారు. మనకంటూ ఒక హాల్ ఉండాలి, మన శుభకార్యాలు నిర్వహించుకోవడానికి కానీ మన సమావేశాలు ఏర్పాటు చేసుకోవడానికి కానీ మనకంటూ ఒక అడ్రస్ ఉండాలని మీరు అందరూ కోరుకుంటున్నారు. ఈ పాతికేళ్లలో చాలా ప్రభుత్వాలు మీరు చూశారు, చాలామంది నాయకుల్ని మారడం కూడా చూశారు మీరు. కానీ మీరు కాకినాడ నగరంలో ఒక ఎస్ఆర్ఎండి కళ్యాణ మండపమో లేకపోతే ఇంకో లక్ష్మీప్రియ మండపమో ఏదైనా చూస్తే ఎలా ఉంటుందో అలాగా ఒక మూడు వందల మంది కనీసం కూర్చునే విధంగా పెళ్లి కొడుక్కి పెళ్లి కూతురికి గదులు అటాచ్డ్ బాత్రూమ్తో సహా ఇవాళ ఈ హాల్ నిర్మాణం చేశాం. ఒక పెళ్లి చేసుకోవాలంటే బయటికి వెళ్ళి ఒక కళ్యాణ మండపానికి కనీసం లక్ష రూపాయలు అద్దెలు కట్టే పరిస్థితి ఉంది. అలాంటిది పేద కుటుంబాలు రోడ్ల మీద టెంట్లు వేసుకుని చేసే పరిస్థితులు పేదరికం వల్ల ఉండకూడదనే ఉద్దేశంతో ఇవాళ ఈ బీసీ సామాజిక వర్గమైన పద్మశాలి సామాజిక వర్గం కోసం ఈ భవనాన్ని ఇక్కడ నిర్మాణం చేయడం జరిగింది. అందుకే ఒక శాసనసభ్యుడిగా ఇది సాధించినందుకు మనస్ఫూర్తిగా నాకు సంతోషంగా ఇది నిర్మాణం మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞతలు చెప్తాను. అది ఈఓ గారు అవ్వచ్చు, విఆర్ఓ గారు అవ్వచ్చు, ఇతర పెద్దలు. అన్నిటికీ మించి సూరన్న గారికి నేను మనస్ఫూర్తిగా చేతులెత్తి నమస్కరిస్తాను. మనం ఉన్నా లేకపోయినా మనం చేసిన మంచి పని చిరకాలం ఉండిపోవాలి అని వాళ్ళ గజం స్థలం కోసం అన్నదమ్ములు కొట్టుకు చేస్తున్న పరిస్థితుల్లో ఇవాళ అదే ప్రైవేట్ కళ్యాణ మండపం అయితే వాళ్ళు చాలా జాగ్రత్తగా చూసుకుంటారు, మెయింటెనెన్స్ బాగుంటుంది. మీరు కానీ దీన్ని పాడు చేస్తే మళ్ళీ రంగులు వేయించే దిక్కు కూడా లేకుండా పోయే పరిస్థితులు వస్తాయని చెప్పి ఇవాళ పెద్దలందరికీ, కమిటీ పెద్దలు సత్యరాజు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు కూడా ఒక కళ్యాణ మండపాన్ని ఈ గ్రామంలో సత్యరాజు గారు మెయింటైన్ చేస్తూ ఉన్నారు. ఒక కళ్యాణ మండపాన్ని నిర్మాణం చేశారు. ఒక విషయం ఈ సందర్భంగా చెప్పాలి. ఈ సంవత్సరం అంటే ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య నేను ఎమ్మెల్యే అయిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల అన్ని దాదాపుగా చిన్న పెద్ద కులాలన్నింటికీ, సామాజిక వర్గాలన్నింటికీ కూడా కమ్యూనిటీ హాళ్ళు, కళ్యాణ మండపాలు కట్ట.